Hi friends, welcome back to Sharan vlogs. రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇక సోమవారం కథలో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. ఇక రేపు కూడా శనివారం ఏం అంత పెద్దగా జరిగే మ్యాటర్ అయితే లేదు. అసలు రిషిని పక్కన పెట్టేసి కొత్త స్టోరీ అయితే సాగుతూ ఉంటుంది. చూద్దాం ఈ అనుపమ మనుల బంధాన్ని గురించి బయట పడిన తర్వాత అయినా రిషిని వెతకకుండా పోతారా, రిషిని వెతకకుండానే ఇంకా స్టోరీని ఎంత సాగదీస్తారు. ఇక వీళ్ళకి డౌట్ అయితే వచ్చిందిగా చూసారా, మన దేవయాని ఆంటీ అయితే మొత్తం భలే డొంకలాగినట్లు భలే లాగేసినట్లు ఒక్కసారిగా అయితే చెప్పేసింది. వాళ్ళ నాన్న ఎవరో తెలిసి ఉండదు, అందుకని వాళ్ళిద్దరి మధ్య గొడవ వచ్చింది అని అంటే భలే కనిపెట్టావమ్మా అనేసి శైలేంద్ర కూడా అయితే అంటూ ఉంటాడు కదా. ఇక ఇదే మ్యాటర్ని ఇంకొంచెం లోతుగా చూస్తే మహేంద్రనే మనుగాడి నాన్న ఏమో నాన్న అని చెప్పి కూడా దేవయానికే డౌట్ వస్తుంది ఫస్ట్. అదేంటి మమ్మీ బాబాయ్ అలా ఎలా అని అంటే ఏమో మరి అలానే ఉన్నాయి సింటమ్స్, లేకపోతే జగతి చనిపోయిన తర్వాత అనుపమ అసలు కంటికి కనపడకుండా ఎక్కడికి వెళ్ళిందో ఏం జరిగిందో తెలియదు, మళ్ళీ తాళలేదు, మరి ఎలాగా, మరి ఎందుకు ఒకవేళ నిజంగా ఎవరైనా లవ్ చేసినా పేరు చెప్పడానికి ఏముంది, పేరు కూడా చెప్పట్లేదు అంటే ఇక్కడ ఏదో దాగి ఉంది రహస్యం అని చెప్పేసి అది ఒక అనుపమకు తప్పితే ఎవరికి తెలియదు అని చెప్పేసి నా ఐడియా ప్రకారం అయితే మహేంద్రాన్నే కావచ్చు, అది ఎలాగన్నది చూద్దాం అనేసి. లేకపోతే మను అచ్చం ఇలా అనుపమ పేగు తెంచుకునే పుట్టాడు అంటే ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోలేదు అని అంటే ఒకప్పుడు మహేంద్రనే జగతి ఇంకా అనుపమ ఈ ముగ్గురే ఫ్రెండ్స్, మరి వీళ్ళిద్దరికీ పెళ్లి చేసింది, తను మాత్రం చేసుకోకుండా అట్లానే ఎందుకు ఉండిపోయింది అనే మ్యాటర్ని పైకి లేపి ఇక ఆ కోణంలో ఆలోచించి మన దేవయాని ఆంటీ అయితే ఇదే విషయాన్ని అనుపమ దగ్గరకు వచ్చి మళ్ళీ చెప్తుంది. నువ్వు చెప్పకపోయినా నాకు తెలియదు అంటావా, నేను తెలుసుకోలేనంటావా, నీ భర్త మహేంద్ర అని నాకు తెలుసులే అని అనగానే షాక్ అయిపోయి ఏం మాట్లాడుతున్నారండి అనేసి అంటే నువ్వు చెప్పకపోయినా నాకు తెలుసులే అని చెప్పేసి ఇక అక్కడ క్లూని రేజ్ చేసి ఇక అదే క్లూని వసుధార కూడా ఆలోచించేలాగా అయితే చేస్తారనమాట. ఇక రాబోయే కథలో మనుకు తండ్రి ఎవరు అనే ఈ టాపిక్ మీద సాగడం తప్పితే ఇక ఇప్పట్లో మహేంద్ర వీళ్ళంతా ఇలా ఆలోచించడం ఇవే చేయడం తప్పితే మన రిషి గురించి అయితే ఇప్పట్లో ఆలోచించే ప్రసక్తి లేదు. వీళ్ళ ప్రాబ్లం తెగిన తర్వాత అప్పటికి ఇంకా నిదానంగా ఏమన్నా వస్తారేమో రిషి కోసం, రిషి వెతుకులాట, రిషి పాత్ర ఏమన్నా ఉంటుందేమో. ఈలోపు ఇక మహేంద్ర వాళ్ళు కాలేజ్కి వెళ్తూ ఉంటే వస్తారా కూడా చెప్తుంది, మను లేకుండా కాలేజ్ అంటే ఆయన ఉండబట్టే కొంచెం బెటర్గా ఉంది, రిషి సార్ లేకపోయినా తోడుగా ఉండడం వల్ల బాగుంది, ఇప్పుడు ఆయన కూడా రాకపోతే కాలేజ్కి ఒంటరిగా నేను ఎలా నడపాలి అని చెప్పేసి మీరు ఫోన్ చేసి చెప్పండి, మను ఖచ్చితంగా వస్తాడు కాలేజ్కి, మీరు ఫోన్ చేయండి అని చెప్పేసి వస్తారా అనుపమతో అయితే చెప్తుంది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత ఏరా మీ అమ్మని చూసి వచ్చావా అంటే చూశానని, తిన్నావా అంటే తిన్నానని. ఇక గ్రానీ ఓల్డీ ఉంది కదా, ఆ ఓల్డీతో అయితే మను అయితే చెప్తూ ఉంటాడు, ఏ నాన్న అక్కడే ఉండకపోయావు మీ అమ్మ దగ్గర అని అంటే నేనున్నా ఆమె ఉండనివ్వదు కదా అనేసి, ఎన్నాళ్ళు రా ఇదంతా అని అంటే ఆ ప్రశ్నకు సమాధానం చెప్పే వరకు నాకు దొరికే వరకు నేను ఇంతేనని చెప్పేసి తను కూడా బాధపడిపోతూ ఉంటాడు. దేవుడి దయ వల్ల మీ ఇద్దరు ఒక్కటి త్వరగా మీ మధ్య ఉన్న అపార్థం తొలగిపోవాలనేసి ఓల్డీ అయితే అనుకుంటూ ఉంటుంది. ఇవి వస్తారా కాలేజ్కి ఇంకా రాలేదని మను ఫోన్ చేస్తే ఇక ఓల్డీ అయితే లిఫ్ట్ చేసి తను లేడమ్మా బయటికి వెళ్ళాడు, ఫోన్ ఇక్కడే పెట్టి వెళ్ళాడు అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ ఓల్డీని వస్తారా కలవాలి, అప్పుడే అనుపమ గురించి ఏమన్నా చిన్న క్లూ అన్నా రావాలి, మహేంద్రాన్ని లవ్ చేసింది అన్న విషయం తెలియాలి. ఆ తర్వాత వెంట వెంటనే అవే బయటకు అయితే వస్తాయి. ఇలా అయితే జరుగుతుంది friends. Please like and subscribe. అసలు నిన్న మొన్న చాలా బిజీగా ఉన్నాను, ఇల్లంతా డీప్ క్లీన్లో ఉన్నాను అనమాట.